Hi, today's update Anant Ambani వివాహ సందడి. మరోవైపు ఏకంగా 14 దేవాలయాల నిర్మాణం. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత బిలియనర్ ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి జూలై 12న అంగరంగ వైభవంగా జరగనుంది. అందుకు సంబంధించిన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా నిర్వహించేందుకు అంబానీ కుటుంబం రెడీ అయిపోయింది. వచ్చే నెల మార్చి 1వ తేదీ నుంచి మార్చి 3వ తేదీ వరకు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. అందులో భాగంగా గుజరాత్లోని జామ్నగర్లో ఉన్న భారీ ఆలయ సముదాయంలో 14 కొత్త ఆలయాలను నిర్మించింది అంబానీ కుటుంబం. ఇక్కడ ఎంతో అందంగా చెక్కిన స్తంభాలు, దేవతల శిల్పాలు, ఫ్రెస్కో శైలి పెయింటింగ్స్ ఉన్నాయి. తరతరాలుగా వచ్చిన నిర్మాణ శైలులను ప్రతిబింబించేలా సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా నిలుస్తున్నాయి. జామ్నగర్లోని మోతీ కవ్డి వద్ద ఉన్న ఆలయ సముదాయంలో ప్రముఖ శిల్పులు, స్థానిక కళాకారుల సహాయంతో ఈ దేవాలయాలను సర్వాంగ సుందరంగా రూపొందించారు. ఈ ఆలయాల్లో శిల్పాలను, స్తంభాలను చెక్కిన తీరు భారతదేశ కళాకారుల అసామాన్యమైన నైపుణ్యం, అంకిత భావాన్ని నిలువెత్తు నిదర్శనంగా ఉంది. రిలయన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్పర్సన్ నీతా అంబానీ భారతీయ వారసత్వం, సంప్రదాయం, సంస్కృతిని పరిరక్షించడం, ప్రోత్సహించడం అనే విజన్కి అనుగుణంగా స్థానిక కళాకారులు అద్భుతంగా ఈ ఆలయాలను నిర్మించారని ప్రశంసించారు. అంతేకాదు, ఈ ఆలయాలను సందర్శించి అక్కడ కళారూపాలను చూసి ముగ్ధులైపోవడమే కాక ఆ శిల్పకారుల పనితీరును కొనియాడతారని నీతా అంబానీ వారి నైపుణ్యంతో ఆయా ఘట్టాలను కళ్లకు కట్టినట్లు చూపించారు. వివాహానికి ముందే ఈ ఆలయాలు ఎంత అందంగా రూపుదిద్దుకోవడం తమ ఇంట జరగనున్న వివాహ వేడుకకు మంచి శుభారంభమని అన్నారు. ఇంకోవైపు జామ్నగర్లో జరగబోయే వీరి ప్రీ వెడ్డింగ్ వేడుకలకు అతిరథ మహారథులు హాజరవుతున్నారు. రజనీకాంత్, సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అక్షయ్ కుమార్ వంటి నటులతో పాటు Facebook, Meta CEO Mark Zuckerberg, Morgan Stanley CEO Ted Pick, Microsoft వ్యవస్థాపకుడు Bill Gates, Disney CEO Bob Iger, ADNOC CEO Sultan Ahmed Al Jaber వంటి దిగ్గజ వ్యాపారవేత్తలు వస్తున్నారు. అలాగే అంతర్జాతీయ కళాకారులు ఈ వివాహ వేడుకలకు హాజరవుతున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.